అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు కూడా మనం ఇంట్లో పూజ అయితే చేస్తాము. అసలు పూజ గదిలో చెంబు పాత్రలో నీటిని ఎందుకు ఉంచాలో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు పూజ గదిలో చెంబు పాత్రలో తీర్థం ఉంచడం చూస్తుంటాం. సాధారణంగా పూజ గదిలో చెంబు లేదా మట్టి పాత్రలో నీటిని ఉంచడం చేయొచ్చు. ఇలా నీటిని ఉంచి ప్రార్థించడం ద్వారా సర్వదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. మహానైవేద్యం కంటే నీటిని ఉంచి పూజించడం ద్వారా దేవతలు సంతృప్తి చెందడంతో పాటు కోరిన వరాలను ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. రాగి చెంబులో మంచినీటిని ఉంచి మంత్రపఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు పూజా సమయంలో నీటిని ఉంచి తీర్థంగా సేవిస్తే సమస్త దోషాలు ఉండవు. ఈ నీటిని రోజు మార్చి రోజు చెట్లకు పోయాలి. ఇలా చేస్తే ఆ ఇంట ఉన్న నెగటివ్ ఎనర్జీ దూరమవుతుంది. అలాగే పూజ చేసినప్పుడు గంటను మోగించడం కూడా దుష్టశక్తులను, ప్రతికూల శక్తులను పారద్రోలేందుకేనని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అలాగే పూజ సమయంలో ప్రకృతిని, పంచభూతాలను ఆరాధించడం ద్వారా ప్రతికూల శక్తులతో ఇబ్బందులుండవు. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.